నా పేరు Praveen Bandari. మనం ఈరోజు రూబిక్స్ క్యూబ్ని సాల్వ్ చేస్తున్నాం. అయితే ఇది two by two Rubik's cube, ఇది three by three Rubik's cube, ఇది four by four Rubik's cube, ఇది five by five Rubik's cube. కానీ మనం ఈరోజు త్రీ బై త్రీ రూబిక్స్ క్యూబ్ని సాల్వ్ చేస్తున్నాం. ఓకే, మనం త్రీ బై త్రీ రూబిక్స్ క్యూబ్ని సాల్వ్ చేయకన్నా ముందు మొదటగా మనకు బేసిక్స్ అనేది రావాలి. ఫస్ట్ బేసిక్స్ వచ్చాయనుకోండి, మనం ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో రూబిక్స్ క్యూబ్ని సాల్వ్ చేసేయచ్చు. సరే, ఇందులో ఫస్ట్ మనం బేసిక్స్ని నేర్చుకుందాం, ఓకేనా? సరే, మొదటికి ఏంటంటే మనం ఫస్ట్ బేసిక్స్ని నేర్చుకున్న తర్వాత మనకు సెవెన్ ఫార్ములాస్ ఉంటాయి. ఆ సెవెన్ సెవెన్ ఫార్ములాస్ కనుక మనము చేసామంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సరే, మొదటగా మనము ఇక్కడ ఏం తెలుసుకుందాం అంటే ఫస్ట్ ఇక్కడ త్రీ టైప్ ఆఫ్ బటన్స్ ఉంటాయి దీనికి. ఏం బటన్స్ అంటే మిడిల్ బటన్, ప్రతి ఫేజ్కి మిడిల్ బటన్ ఉంటుంది. కంప్లీట్గా ఇక్కడ సిక్స్ ఫేజెస్ ఉంటాయి దీనికి. ఎలా అంటే ఇది one two three four five six, six faces ఉంటాయి. సిక్స్ ఫేసెస్ కూడా సేమ్ ఉంటాయి. అయితే సిక్స్ కలర్స్ ఉంటాయి సిక్స్ ఫేసెస్కి. Each colour is unique colour ఇక్కడ. అయితే ఇక్కడ మొదటగా మనం బేసిక్స్లో త్రీ బటన్స్ ఉంటాయి మనకి. ఇది మిడిల్ బటన్ అనమాట, సెంటర్. యాక్చువల్లీ దీన్ని సెంటర్ అంటారు అండ్ లేకుంటే మిడిల్ బటన్ అంటారు. దీన్ని సైడ్ బటన్ అంటారు, దీన్ని ఎడ్జ్ బటన్ అంటారు. సో ప్రతి ఫేస్లో సెంటర్ అనేది ఒకటే ఫేస్ ఉంటుంది దీనికి. ఈ సైడ్ బటన్కి రెండు ఫేసెస్ ఉంటాయి, ఎక్కడ చూసినా రెండే ఉంటాయి. ఈ ఎడ్జ్ దానికి మూడు ఫేసెస్ ఉంటాయి, అంటే త్రీ కలర్స్ ఉంటాయి. ఈ సైడ్ దానికేమో రెండు కలర్స్ ఉంటాయి, సెంటర్కి మాత్రం ఒకటే కలర్ ఉంటుంది. అయితే సెంటర్ మాత్రం ఎప్పుడు సెంటర్లోనే ఉంటుంది. ఈ అసలు ఈ సెంటర్ బటన్ అనేది అసలు మూవ్ అవ్వదు రూబిక్స్ క్యూబ్లో. అది త్రీ బై త్రీ రూబిక్స్ క్యూబ్లో అసలుకే మూవ్ అవ్వదు అనమాట. ఇక్కడ రెడ్ ఉంది, దీని కంప్లీట్ ఆపోజిట్గా ఆరెంజ్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఇటు రెడ్ ఇటు ఆరెంజ్ ఉంది కదా, ఇటు గ్రీన్ ఉంది అనుకోండి, ఇటు బ్లూ ఉంటుంది. ఇటు ఎల్లో ఉంటే ఇటు దీనికి వైట్ ఉంటుంది. సో ఇది ఎంత మార్చినా ఈ సెంటర్ మాత్రం సెంటర్లోనే ఉంటుంది, సెంటర్ నుంచి ఎక్కడికి మూవ్ అవ్వదు. అయితే ఇక్కడ ఏం మూవ్ అవుతాయి అంటే ఓన్లీ సైడ్ బటన్స్ మూవ్ అవుతాయి, అయితే ఈ ఎడ్జ్ బటన్స్ మూవ్ అవుతాయి. అంటే ఈ టూ ఫేస్ ఉన్నది చేంజ్ అవుతుంది, త్రీ ఫేస్ ఉన్నది చేంజ్ అవుతుంది. సో ఇక్కడ చేంజింగ్ కూడా ఎలా ఉంటుందంటే ఈ టూ ఫేస్ బటన్ అనేది మన టూ ఫేస్ ప్లేస్కి వెళ్తుంది. అంటే మీ ఇక్కడ ఉండే సైడ్ది మళ్ళీ సైడ్కి వెళ్తుంది అనమాట, ఎక్కడికైనా ఇక్కడికి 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 ఇలా తప్ప ఇది మళ్ళీ ఎడ్జ్లకు అనేది రాదనమాట. ఎందుకంటే ఎడ్జ్కి మూడు ఫేస్ ఉంటాయి, దీనికి రెండే ఉంటాయి. కాబట్టి ఈ రెండు అనేది రెండు ప్లేస్కి వెళ్తుంది, మూడు ప్లేస్కి రాదు. మూడు ఉన్నది ఈ చివరి అంటే ఎడ్జ్ మరి ఎడ్జ్లకే వెళ్తుంది తప్ప ఈ సెంటర్కి రాదు, ఈ సైడ్ బటన్స్కి రాదనమాట. ఇది మేజర్గా బేసిక్స్. అయితే ఇందులో ఇది ఎప్పుడైనా సరే దీన్ని ఎప్పుడైనా ఇలా పట్టుకోవాలి.
ఎలా పట్టుకోవాలంటే ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే దీన్ని అప్ ఫేస్ అంటారు, దీన్ని డౌన్ ఫేస్ అంటారు. ఇది ఎప్పుడైతే మీ ఫేస్కు ఉంటుందో దీన్ని ఫ్రంట్ అంటారు, మీ వెనకాల ఉండేదాన్ని ఇది దీన్ని బ్యాక్ అంటారు. ఇప్పుడు ఇది నాకు ఫేస్ చేస్తుంది కాబట్టి ఇది ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది అప్, ఇది డౌన్, ఇది రైట్, ఇది లెఫ్ట్. సో ఇక్కడ మనకు దీన్ని ఏమవుతుందంటే మనం ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని త్రీ లేయర్స్ కింద సాల్వ్ చేయాలి. ఇది ఫస్ట్ లేయర్, ఇది సెకండ్ లేయర్, ఈ కిందది థర్డ్ లేయర్. మనం ఫస్ట్ మొదటగా ఫస్ట్ లేయర్ని సాల్వ్ చేస్తాం, తర్వాత సెకండ్ లేయర్ సాల్వ్ చేస్తాం, తర్వాత థర్డ్ లేయర్ సాల్వ్ చేస్తాం. సరే, ఇక్కడ ఈ దీనికి ఫార్ములా యూజ్ చేయాలంటే బేసికల్గా మనకు తెలియాల్సిందంటే ఇది ఎలా మూవ్ చేయాలి, ఏం చేయాలి అంటే ఇగో ఇది ఇట్లా క్లాక్ వైజ్ దింపితే అప్ అంటారు, యాంటీ క్లాక్ వైజ్ అయితే అప్ ఇన్వర్స్ అంటారు. ఇప్పుడు ఇది నాకు రైట్గా ఉంది కాబట్టి దీన్ని క్లాక్ వైజ్ ఇలా దింపితే రైట్ అంటారు, దీన్ని ఇట్లా రైట్కి రివర్స్లో దింపితే రైట్ ఇన్వర్స్ అంటారు. వన్ అవును, ఇప్పుడు ఇందులో మనకు ఇది అప్, ఇది డౌన్, ఇది రైట్, ఇది లెఫ్ట్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. అయితే మనం ఎప్పుడైనా సరే రూబిక్స్ క్యూబ్ని సాల్వ్ చేసేటప్పుడు సపోజ్ ఇప్పుడు బ్లూని మన సైడ్ పెట్టుకున్నాం అనుకోండి, ఈ బ్లూ అనేది ఇలానే ఉండాలన్నమాట. ఈ పొజిషన్ ఈ లెఫ్ట్ హ్యాండ్ ఇలా పట్టుకొని ఇది అసలు కదలకూడదు అనమాట. ఈ పొజిషన్ అనేది ఇలానే ఉండాలి. ఎప్పుడైనా సరే ఫార్ములా ఎలా యూజ్ చేయాలి, సెవెన్ ఫార్ములాస్ ఉంటాయి. ఆ సెవెన్ ఫార్ములాస్ ఎలా ఉంటాయి చూద్దాం ఫస్ట్. అయితే దీన్ని రైట్ అంటారు, దీన్ని రైట్ ఇన్వర్స్ అంటారు, దీన్ని క్లాక్ వైజ్లో దింపితే అప్ అంటారు, యాంటీ క్లాక్ వైజ్ దింపితే అప్ ఇన్వర్స్ అంటారు. ఇట్లా ఒకసారికి ఒక అప్, రెండు సార్లు అయితే రెండు అప్, అట్లా. ఇప్పుడు ఇలా వేసుకో. ఇది ఇప్పుడు ఈ రైట్ అనేది మనకు లెఫ్ట్ అనేది కొద్ది రివర్స్లో ఉంటా ఉంటుంది అనమాట. దీన్ని లెఫ్ట్ ఇలా అంటారు, లెఫ్ట్ అండ్ ఇన్వర్స్ అంటే ఇలా. ఇప్పుడు సపోజ్ డౌన్ అంటే ఇలా, డౌన్ ఇన్వర్స్ అంటే ఇలా. ఇట్లనే బ్యాక్ కూడా అంతే అనమాట. ఇది బ్యాక్, బ్యాక్ ఇన్వర్స్. సో మనకు ఆల్మోస్ట్ అనేది ఇందులో అప్, డౌన్, రైట్, లెఫ్ట్, ఫ్రంటే వస్తుంది తప్ప బ్యాక్ అనేది లేదు. మన ఫార్ములాలో ఓన్లీ ఫైవ్ ఫేజెస్ యూజ్ చేస్తాం, one two three four five. ఈ సిక్స్త్ ఫేజ్ని యూజ్ చేయం. సరే, ఇప్పుడు మనం చూద్దాం అసలు ఇది ఎలా సాల్వ్ చేస్తాం. ఫస్ట్ ఇది దీన్ని జిగ్ జాగ్ చేద్దాం ఫస్ట్.
ఓకే, ఇప్పుడు ఇది ఒక రెగ్యులర్గా కాకుండా మనకు ఈజీగా జరిగిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం ఏ కలర్ని చూజ్ చేసుకుందాం. ఫస్ట్ మనము రెడ్ కలర్తో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం రెడ్ కలర్ సాల్వ్ చేయాలంటే ఇక్కడ మనం ఏం చేస్తామంటే మొదటగా ఫస్ట్ ఈ సైడ్ పీసెస్ని రెడ్గా మార్చుకోవాలి, దీన్ని ప్లస్గా చేయాలి ఫస్ట్. తర్వాత ఈ చివర ఎడ్జ్ పీసెస్ సెట్ చేయాలి. సో ఫస్ట్ ఏంటంటే ఇది ఒక్కటి సాల్వ్ అయిపోతుంది. ఈ ఫస్ట్ లేయర్ సాల్వ్ అయిపోతే అప్పుడు తర్వాత సెకండ్ లేయర్ సాల్వ్ చేద్దాం, తర్వాత థర్డ్ లేయర్ సాల్వ్ చేద్దాం. సరే, ఓకే, ఈ ప్లస్ని మనం ఫస్ట్ చూద్దాం ఎలా సాల్వ్ చేద్దాం. ఫస్ట్ మనకు రెడ్ ఎక్కడ ఉందో చూసుకుందాం. ఇక్కడ రెడ్ ఉంది కదా, మనకి ఇక్కడ రెడ్ తెచ్చుకుందాం. ఫస్ట్ రెడ్ తెచ్చుకోవాలి, మనం వెతకాలి. ఇది మాత్రం ఇలానే పట్టుకోవాలి, ఇలా వెతుక్కోవాలి. ఇక్కడ ఉందా, ఇక్కడ ఉందా, ఇక్కడ ఉందా, ఇక్కడ ఉందా వెతుక్కుంటే ఇక్కడ ఎక్కడో ఏదో రెడ్ దొరికింది మనకి. సో ఆ రెడ్ని రెడ్ సైడ్ ఇక్కడ దాకా తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రెడ్ ఉంది, ప్లస్ ఇక్కడ వైట్ ఉంది. సో మనకి ఇక్కడ రెడ్ ఉంది, ఇక్కడ వైట్ ఉంది. సో ఇక్కడ కావాల్సిన పీస్ ఏంటంటే మనకు రెడ్ వైట్. సపోజ్ ఇక్కడ తెచ్చుకున్నాం, దాన్ని ఇంకా ఇలా అన్నాం అనుకోండి. ఇప్పుడు ఇది రివర్స్లో వచ్చింది. ఇది మనకు బటన్ ఇప్పుడు సీదా అవ్వాలన్నమాట. సీదా ఎట్లయితుంది మనకి అంటే దీన్ని మార్చాలి. దీనికి ఒక ఫార్ములా ఉంది. ఏంటంటే ఫస్ట్ ఫార్ములా ఇది ఉపయోగపెడదాం అనమాట. ఈ మనము ఇట్లా రివర్స్ వచ్చినప్పుడు ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని దీన్ని ఫ్రంట్ ఇన్వర్స్, ఇది ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అప్, దీన్ని ఇలా మార్చాలి అప్. తర్వాత లెఫ్ట్ ఇన్వర్స్, ఈ ఇక్కడ ఉన్న దాన్ని పైకి తీసుకెళ్ళాలి, లెఫ్ట్ ఇన్వర్స్ అంటారు దీన్ని. మళ్ళీ తర్వాత అప్ ఇన్వర్స్. చూసారా, రెడ్ వైట్ ఉంది, రెడ్ వైట్ వచ్చేసింది మనకి. ఓకే, ఇప్పుడు రెడ్ వైట్ వచ్చేసింది కదా, దీనికి మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ రెడ్ గ్రీన్ కావాలి. ఈ రెడ్ గ్రీన్ బటన్ ఇక్కడ అవ్వాలి. ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు. సో ఇప్పుడు ఇక్కడ లేదు, ఇది ఇక్కడ లేదు, ఇక్కడ రెడ్ బ్లూ ఉంది, సో ఇక్కడ లేదు, ఆ రెడ్ గ్రీన్ ఇక్కడ ఉంది. మనకు అది ఇక్కడికి తెచ్చుకోవాలన్నమాట. ఇక్కడున్న బటను ఇక్కడికి తెచ్చుకోవాలి. ఇక్కడ తెచ్చుకోవాలంటే దీన్ని ఎలా చేయాలి అంటే దీన్ని పైకి తీసుకెళ్ళి, లేకుంటే దీన్ని కిందికి తీసుకెళ్ళాలి. ఇట్లా మన కన్ఫ్యూజ్ ఉందంటే కిందికి తీసుకెళ్ళాలి. ఇది రెడ్ ఇట్లానే పైన పట్టుకోవాలి. దీన్ని ఈ దాన్ని డిస్టర్బ్ అవ్వద్దు. ఇది డిస్టర్బ్ అవ్వకుండా ఇలా రౌండ్ దింపాలి. రెడ్ గ్రీన్ బటన్ అనేది ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ ఇక్కడ వచ్చిన దాన్ని ఇది ఇలానే రెడ్ వైట్ ఇలా ఉన్నాగా దీన్ని మళ్ళీ ఇలా పైకి తీసుకెళ్ళి మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా ఇది రివర్స్లో వచ్చింది. దీన్ని మనం మళ్ళీ ఇలా పెట్టుకుని ఫార్ములా వేయించాలి. ఏం ఫార్ములా అది? Front inverse up, left inverse, up inverse. చూసారా, ఇక్కడ ఇది డిస్టర్బ్ అవ్వలేదు, ఇక్కడ ఇది డిస్టర్బ్ అవ్వలేదు, ఇక్కడ ఇది సెట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ ఇప్పుడు ఇది ఇది ప్లస్లో ఇది ప్లస్ కావాలి కాబట్టి ఇది ఇలా చేసుకోవాలి మనం. కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే మనకి ఇక్కడ రెడ్ కావాలి, ఇక్కడనేమో ఎల్లో కావాలి. రెడ్ ఎల్లో ఎక్కడ ఉంది అంటే రెడ్ ఎల్లో ఇక్కడ ఉంది. రెడ్ ఎల్లో ఇక్కడ ఉంటుంది. మొదటిగా మనం ఏం చేయాలంటే దాన్ని కిందికి తీసుకెళ్ళి ఇది తింపేసి మళ్ళీ పైకి తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఈ గ్రీన్ డిస్టర్బ్ అవ్వద్దు. సో ఈ రెడ్ ఎల్లో కింద వచ్చింది, దీన్ని ఇటు సైడ్ తీసుకెళ్ళాలి. ఇగో రెడ్ ఎల్లో ఇక్కడ ఉంది, దీన్ని మళ్ళీ సేమ్ యాస్టీస్ పైకి తెచ్చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు white red green red match అయింది. ఇక్కడ ఎల్లో రెడ్ అనేది ఇక్కడ మనం చేయాలన్నమాట. ఎల్లో రెడ్ ఎలా చేయాలి అంటే సేమ్ ఫార్ములా, మళ్ళీ front inverse up, left inverse, మళ్ళీ అప్ ఇన్వర్స్. ఓకే రైట్, ఇప్పుడు ఇక్కడ మూడు వచ్చేసాయి. ఇప్పుడు ఇక్కడ ప్లే ఇక్కడ రెడ్ తెచ్చుకోవాలి. ఇక్కడ ఉన్న రెడ్ మీరు పట్టించుకోకండి, ఇక్కడ ఏదన్నా మీకు సంబంధం లేదు, ఈ ఎడ్జెస్తోని మీకు ఏం సంబంధం లేదు. త్రీ ఫైవ్ ఫస్ట్ ఓన్లీ ఇది మాత్రమే వేస్తున్నాం మనం. సో ఇంకొక రెడ్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది రెడ్ బ్లూ. ఇది ఏం చేయాలంటే రెడ్ బ్లూ ఇక్కడ తెచ్చింది, ఇది కూడా మళ్ళీ సేమ్ రివర్స్లో వచ్చింది. ఫార్ములా ఎప్పుడైనా ఇక్కడ పెట్టుకొని యూజ్ చేయాలి. సో ఇదేం చేయాలి, front inverse up, left inverse, up inverse. చూడండి ఇక్కడ ప్లస్ వచ్చేసింది. ఇగో రెడ్ బ్లూ, ఇగో రెడ్ ఎల్లో, ఇగో red green, red white. Okay, ఇప్పుడు ప్లస్ వచ్చేసింది కాబట్టి ఈ ఈ ఎడ్జెస్ని మనం సెట్ చేసుకోవాలి. అయితే ఈ ఎడ్జ్ కొద్దిగా ఇప్పుడు మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ ఎడ్జ్ ఎలా ఉండాలంటే ఇక్కడ పైన రెడ్ ఉండాలి, లెఫ్ట్లో వైట్ ఉండాలి, రైట్లో గ్రీన్ ఉండాలి. రెడ్ వైట్ గ్రీన్ అనేది ఎక్కడుందో చూద్దాం ఇప్పుడు. ఇక red white green, red white green ఇక్కడ ఎక్కడ ఫోర్లో లేదు. సో కింద చూద్దాం. రెడ్ వైట్ గ్రీన్ ఇక్కడ ఉంది, రెడ్ వైట్ గ్రీన్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఉంటే దాన్ని దాన్ని ఇక్కడ తెచ్చుకొని పెట్టుకోవాలి, ఇక్కడ ఇక్కడ కింద పెట్టుకోవాలి. ఇందాక ఫార్ములా ఇక్కడ పెట్టి చేసాము ఫస్ట్ ఫార్ములా, ఇప్పుడు సెకండ్ ఫార్ములా ఇక్కడ పెట్టి చేయాలి. ఇక్కడ రెడ్ వైట్ గ్రీన్ కాబట్టి రెడ్ వైట్ గ్రీన్ ఇక్కడ ఉంది కాబట్టి ఒక ఫార్ములా ఉంటుంది. ఏం ఫార్ములా వచ్చేంతవరకు చేయాలి, right inverse down inverse right down. Okay right, ఇది మ్యాచ్ అయిపోయింది, వచ్చేసింది కదా. సో నెక్స్ట్ ఇక్కడికి రెడ్ గ్రీన్ ఎల్లో కావాలి. ఈ పీస్ ఎక్కడుంది, రెడ్ గ్రీన్ ఎల్లో పీస్, ఇక్కడ రెడ్ ఎల్లో పీస్ ఉంది, ఇక్కడ ఈ పీస్ ఉంది, ఇక్కడ red green yellow, red blue yellow ఉంది ఇది. ఇక్కడ రెడ్ రెడ్ గ్రీన్ ఎల్లో వచ్చింది. ఇది ఈ ఫార్ములా ఇక్కడ పెట్టుకొని చేయాలి, అది ఇక్కడికి వస్తుంది. ఫార్ములా మళ్ళీ రిపీట్ చేద్దాం. Right inverse down inverse right down, right in వచ్చేంత వరకు చేయాలి. Right inverse down inverse right down, right inverse down inverse right down. వస్తలేదు, వచ్చింది. కాకపోతే ఇది వే అంటే ఈ రెడ్ ఇటు సైడ్ వచ్చింది, రెడ్ పైకి రావాలి. So right inverse down inverse right down, మళ్ళీ రిపీట్ చేయాలి, రాలేదు, మళ్ళీ అది కిందికి వచ్చింది. మళ్ళీ రిపీట్ చేద్దాం formula. Right inverse down inverse right down, వచ్చేసింది ఇక్కడికి. ఇది మ్యాచ్ అయింది, ఇది మ్యాచ్ అయింది. ఇప్పుడు ఏంటంటే మనకు ఇప్పుడు ఇప్పుడు ఇది మ్యాచ్ కావాలి. ఇక్కడ ఏం కావాలి, రెడ్ ఎల్లో అండ్ బ్లూ కావాలి మనకి. ఇప్పుడు మనకి ఎల్లో గ్రీన్ రెడ్ అయిపోయింది, గ్రీన్ వైట్ రెడ్ అయిపోయింది. ఇప్పుడు మనకు బ్లూ ఎల్లో రెడ్ కావాలి. ఇక్కడ బ్లూ రెడ్ ఎల్లో రెడ్ ఎక్కడ ఉంది అంటే ఇక్కడ ఉంది. ఇక్కడ ఫార్ములా రిపీట్ చేయాలి. ఏది? Right inverse down inverse down inverse right down. ఇక్కడ వచ్చింది కానీ మ్యాచ్ అవ్వలేదు. మళ్ళీ రిపీట్ చేయాలి formula. Right inverse down inverse right down, right inverse down inverse right down. ఇలా వచ్చే వచ్చేంత వరకు చేయాలి. ఇట్లా ఇక్కడ మూడు అయిపోయినాయి. ఇప్పుడు ఫోర్త్ వన్ చూద్దాం. ఇక్కడ రెడ్ రెడ్ వన్ ఎక్కడ ఉందో చూద్దాం. ఇ- ఇక్కడ ఉంది రెడ్ వన్, ఇక్కడ తెచ్చి పెట్టుకోవాలి. ఇక్కడ right inverse down inverse right down, right inverse down inverse right down. మళ్ళీ సేమ్ ఫార్ములా రిపీట్ చేయాలి. Right inverse down inverse right down. Okay, ఇప్పుడు పైన అదంతా సెట్ అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఈ మిడిల్ బటన్స్ సెట్ చేయాలి మనం. ఇది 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 ఇది. సో దీనికి మనం దీన్ని ఇలా మార్చుకోవాలంట. మార్చుకున్న తర్వాత సెట్ చేయాలి. ఇప్పుడు ఎలా సెట్ చేయాలంటే మనకు ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ పెట్టుకొని అది ఇక్కడ తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మ్యాచ్ అయింది. సో ఇది మనం ముట్టాల్సిన పని లేదు. ఇక్కడ ఇక్కడ మనకు ఆ, ఏది మ్యాచ్ అవ్వాలో చూసుకుందాం ఒకసారి. ఆ, ఇక్కడ వైట్ బ్లూ రావాలి. ఇప్పుడు మనకు థర్డ్లో ఫస్ట్ ఫార్ములా, మనకు థర్డ్లో టూ ఫార్ములాస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ వైట్ బ్లూ ఉంది కాబట్టి అది ఇక్కడికి రావాలన్నమాట. సపోజ్ ఇక్కడ ఉన్న బటన్ ఇక్కడికి రావాలంటే థర్డ్లో సెకండ్ ఫార్ములా, ఇక్కడిది ఇక్కడికి రావాలంటే థర్డ్లో ఫస్ట్ ఫార్ములా యూజ్ చేయాలి. ఇప్పుడు ఈ బటన్ ఇక్కడికి రావాలన్నమాట. థర్డ్లో ఫస్ట్ ఫార్ములా యూజ్ చేస్తున్నాం మనం. ఏంది అది? Up right up inverse right inverse up inverse front inverse up తర్వాత ఫ్రంట్. ఇక్కడ చూసారా, ఇక్కడ వైట్ బ్లూ మ్యాచ్ అయిపోయింది. ఇక్కడ కింద ఏది కూడా డిస్టర్బ్ అవ్వలేదు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనకు వైట్ గ్రీన్ రావాలి ఇప్పుడు. సో ఇప్పుడు ఈ గ్రీన్ వైట్ అంటే మళ్ళీ ఇది ఇక్కడ రావాలంటే థర్డ్లో ఫస్ట్ ఫార్ములా. సపోజ్ ఒక థర్డ్లో సెకండ్ ఫార్ములా అంటే ఇది ఇక్కడ రావాలి, థర్డ్లో సెకండ్ ఫార్ములా. సో నేను మీకు ఈ థర్డ్లో ఫస్ట్ ఫార్ములాని యూజ్ చేస్తున్నాను. ఇది చూడండి, ఒకవేళ ఇక్కడ మీకు ఇది ఇక్కడ గ్రీన్, ఇక్కడ వైట్ వచ్చి ఇక్కడ గ్రీన్ వస్తే అప్పుడు ఈ గ్రీను ఇప్పుడు ఇక్కడ ఉందనుకో, అప్పుడు అది ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకొని అప్పుడు ఈ గ్రీన్ ఇక్కడికి రావాలి, ఇక్కడ వైట్ రావాలంటే అప్పుడు థర్డ్లో సెకండ్ ఫార్ములా వేయాలి. ఇప్పుడు మనకి ఇది ఇలా వచ్చింది కాబట్టి ఫస్ట్ ఫార్ములా వాడతాం మనం. ఏది? Up right up inverse right inverse up inverse front inverse up and front. ఇది సెట్ అయింది, ఇది సెట్ అయింది, ఇది సెట్ కాలేదు, ఇది సెట్ అయింది. ఆ, మనకి ఇక్కడ ఆ, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు థర్డ్లో సెకండ్ ఫార్ములా అవసరం పడుతుంది. ఇప్పుడు ఇక్కడ మనము థర్డ్లో ఫస్ట్ ఫార్ములా యూజ్ చేస్తే ఏమైందంటే ఇది ఇక్కడికి వస్తే ఎల్లో ఇక్కడికి వస్తుంది, బ్లూ ఇక్కడికి వస్తుంది. సో ఇక్కడ మ్యాచ్ కాదు. థర్డ్లో సెకండ్ ఫార్ములా యూజ్ చేస్తే అప్పుడు ఎల్లో ఇక్కడికి వస్తుంది, బ్లూ ఇక్కడికి వస్తుంది. ఏం లేదు, థర్డ్లో ఫస్ట్ ఫార్ములాకి కొద్దిగా ఆపోజిట్గా ఉంటుంది ఇది. సో దాన్ని మనం ఇప్పుడు థర్డ్లో సెకండ్ ఫార్ములా యూజ్ చేస్తాం. ఏంది ఇది? కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి. ఇది ఇక్కడికి రావాలి కాబట్టి అప్ ఇన్వర్స్, ఇక్కడ లెఫ్ట్ ఇన్వర్స్, తర్వాత అప్, తర్వాత లెఫ్ట్, మళ్ళీ అప్, మళ్ళీ front, up inverse and front inverse. ఇక్కడ చూసారా, కింద ఎక్కడ చేంజ్ అవ్వలేదు, ఇక్కడ బ్లూ అండ్ ఎల్లో వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనకు ఈ సెకండ్ లేయర్ కూడా సాల్వ్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనకు థర్డ్ లేయర్లో ప్లస్ తెచ్చుకోవాలి. ఆ ప్లస్ తెచ్చుకునేది మన ఫోర్త్ ఫార్ములా. ప్లస్ వచ్చిన తర్వాత సెంటర్తో మ్యాచ్ చేసేది ఫిఫ్త్ ఫార్ములా. తర్వాత ఈ ఎడ్జెస్ సెట్ చేసే సిక్స్త్, సిక్స్త్ వచ్చిన తర్వాత కలర్ని మ్యాచ్ చేసేది సెవెంత్. సెవెన్ ఫార్ములాస్తో అయిపోతుంది. సో మనకి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వైట్ మ్యాచ్ అయింది అనమాట. ఈ మ్యాచ్ అయిన దాన్ని ఇది లెఫ్ట్లో పెట్టుకోవాలి, ఇది స్టేబుల్గా ఉంటుంది. ఈ ఫోర్త్ ఫార్ములాకి మనం ప్లస్ రావాలంటే మ్యాచ్ అయింది ఇక్కడ పెట్టుకొని అది ఇలా పట్టుకొని ఫార్ములా వేయాలన్నమాట. ఒకవేళ ఆరెంజ్ ఆల్రెడీ ఇక్కడ వచ్చింది, మనకి ఇక్కడ ఫోర్ ఆరెంజెస్ రావాలి, వస్తే ఇక్కడ ఇలా ఒక వస్తే ఇక్కడ ఆరెంజ్ పెట్టుకోవాలి, ఇక్కడ ఉండాలి ఇక్కడ ఉండాలి, ఒకటైతే ఇక్కడ ఉంటుంది కంపల్సరీ. ఈ రెండిట్లో ఇక్కడ ఉన్నా పర్లేదు, కానీ ఇక్కడ ఉండకూడదు. ఉన్నా రిపీట్ చేస్తే వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి, ఇది స్టేబుల్ ఉండదు. ఓకే, మనం ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీన్ని ఎలా చేయాలంటే ఫార్ములా ఇది ఇక్కడ పెట్టుకొని ఇది front right up right inverse up inverse front inverse. ఇప్పుడు ఇక్కడ ప్లస్ రాలేదు, ఓన్లీ ఇలా వచ్చింది. ఇప్పుడు ప్లస్ వచ్చేదాకా చేయాలి, రిపీట్ చేయాలి, ఇది ఇలానే ఉంటుంది. మళ్ళీ front right up right inverse up inverse front inverse. ఇప్పుడు చూసారా, ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది. ఇక్కడ బై మిస్టేక్లో సెంటర్ కూడా సెట్ అయిపోయింది మనకి. ఒకవేళ సెంటర్ సెట్ అయింది కాబట్టి మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దంటే నేను ఏం చేస్తానంటే ఈ సెంటర్ని డిస్టర్బ్ చేసి మళ్ళీ సెట్ చేస్తానన్నమాట. కొద్దిగా అయితే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. సెంటర్తో పాటు సెట్ అయిపోయినవి బై మిస్టేక్ ఒక్కొక్కసారి సెట్ అయితే అలా. సో ఇప్పుడు ఫిఫ్త్ ఫార్ములా చూడండి, ఇప్పుడు ఇది స్టేబుల్గా ఉంటుంది ఫిఫ్త్ ఫార్ములా, ఇవి చేంజ్ అవుతాయి. ఊరికే మీకు రిపీట్ చేస్తాను, సో మీకు తెలియడానికి ఫిఫ్త్ ఫార్ములా యూజ్ చేస్తాను. సెంటర్స్ డిస్టర్బ్ చేసి మళ్ళీ సెట్ చేస్తాను. So right up right inverse up right up up right inverse. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్లస్ అలానే ఉంది, ఇక్కడ సెంటరు డిస్టర్బ్ అయింది కాబట్టి ఇప్పుడు మనకు ఇక్కడ ఏం కావాలి, ఎల్లో ఆరెంజ్ కావాలి. ఇది ఇక్కడ ఉంది. ఇప్పుడు మనకి ఇక్కడ గ్రీన్ ఆరెంజ్ అది ఇక్కడ ఉంది. సో ఇప్పుడు ఈ ఫిఫ్త్ ఫార్ములాని మనం యూజ్ చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు మనకి మళ్ళీ సెట్ అవుతుంది అనమాట. సేమ్ ఇదే, ఇది ఇలానే పెట్టుకుని రిపీట్ చేయాలన్నమాట. ఏమని, right up right inverse up right up up right inverse. Set అయిందా, అవ్వలేదు, మళ్ళీ రిపీట్ చేయాలి. Right up right inverse up right up up right inverse. ఇప్పుడు చూడండి సెంటర్స్ మళ్ళీ మ్యాచ్ అయినాయి. అదే ఫార్ములా త్రీ టైమ్స్ రిపీట్ చేసాను, మళ్ళీ మ్యాచ్ అయింది. మీకు కన్ఫ్యూజ్ అవ్వద్దని చెప్పాను అట్లా. ఓకే, ఇప్పుడు సెంటర్స్తో పాటు మనకు ఇది మ్యాచ్ అయింది. ఇప్పుడు ఈ ఎడ్జెస్ని మనం మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి ఏ ఎడ్జ్ కావాలి, వైట్ బ్లూ ఆరెంజ్, ఇది మ్యాచ్ అయింది. ఇక్కడ ఇది కూడా మ్యాచ్ అయ్యింది. ఇక్కడ మ్యాచ్ అవ్వలేదు.
ఇక్కడ మ్యాచ్ అవ్వలేదు. సో మనం మ్యాచ్ అవ్వకపోతే ఏం చేయాలంటే ఇప్పుడు ఇవి ఇది కూడా మ్యాచ్ అవ్వలేదు. ఓకే, సో ఇప్పుడు ఏదైతే మనకు మ్యాచ్ అయిందో ఆ మ్యాచ్ అయింది ఇక్కడ పెట్టుకోవాలి, మిగిలింది రిపీట్ చేయాలి. ఇది స్టేబుల్గా ఉంటుంది. ఇప్పుడు మ్యాచ్ అయింది ఈ ప్లేస్లో ఉండాలి. మనకు ఫోర్త్ ఫార్ములాలో ఇక్కడ ఉండాలి, స్టేబుల్ ఉంటుంది ఇది. ఫిఫ్త్ ఫార్ములాలో ఇది స్టేబుల్ ఉంటుంది, సిక్స్త్ ఫార్ములా ఇది స్టేబుల్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఇలానే ఉంచేసి మనం ఫార్ములా చేయాలి. సిక్స్త్ ఫార్ములా ఏంది? ఇది ఎడ్జెస్ సెట్ చేయడానికి up, right, up inverse, left inverse, up, right inverse, up inverse and left. So ఇది ఇక్కడనే ఉంది, ఇది ఇంకా మ్యాచ్ అవ్వలేదు అనమాట. సో మళ్ళీ ఫార్ములాని రిపీట్ చేయాలి మనం. Up, right, up inverse, left inverse, up, right inverse, up inverse and left. Okay, ఇప్పుడు ఇక్కడ చూడండి అన్ని మ్యాచ్ అయినాయి. ఇది మ్యాచ్ అయింది, ఇది మ్యాచ్ అయింది, ఇది మ్యాచ్ అయింది. కానీ ఇది కరెక్ట్ సెట్ అవ్వాలి. ఇది సెట్ అవ్వాలంటే లాస్ట్ సెవెంత్ ఫార్ములా ఉంది. సెవెంత్ ఫార్ములా అంటే ఏంటంటే అది సెకండ్ ఫార్ములాని సెవెంత్ ఫార్ములా. ఇది ఇక్కడే పెట్టుకొని, ఇది ఇక్కడ పెట్టుకొని చేయాలి, ఇది కూడా ఇక్కడికి తేవాలి, ఇది ఇక్కడికి తేవాలి, ఇది ఇక్కడికి తేవాలి. సో కంప్లీట్గా సెట్ అయిపోతుంది. ఇది మొత్తం డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ ఆటోమేటిక్ అదే సెట్ అయిపోతుంది. మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇక్కడ చూడండి సేమ్ ఫార్ములా రిపీట్ చేద్దాం. ఏంది? సెకండ్ ఫార్ములాని seventh formula. Right inverse, down inverse, right down, right inverse, down inverse, right down, right inverse, down inverse, right down, right inverse, down inverse, right down. ఇట్లా వచ్చే వరకు చేయాలి. ఇది డిస్టర్బ్ అయినంత మాత్రం టెన్షన్ పడే పని లేదు. ఇది ఇలానే ఉంచి కదుపుకోకుండా దీన్ని ఇలా మళ్ళీ చేసుకొని ఇది ఇక్కడ తెచ్చుకున్నాం. సేమ్ ఫార్ములాని ఇది మళ్ళీ ఆరెంజ్ పైకి వచ్చే వరకు దాన్ని రిపీట్ చేయాలి. ఏమని? Right inverse, down inverse, right down. వచ్చిందా? రాలేదు. మళ్ళీ రిపీట్ చేయాలి. Right inverse, down inverse, right down, right inverse, down inverse, right down, right inverse, down inverse, right down. Okay, ఇది వచ్చింది. మళ్ళీ ఇది ఇక్కడికి తెచ్చుకోవాలి. మరి right inverse, down inverse, right down, right inverse, down inverse, right down. Okay, ఇది మ్యాచ్. ఇప్పుడు చివరిలో ఇది మ్యాచ్ చేయాలి. ఇది ఇక్కడ తెచ్చుకోవాలి. Right inverse, down inverse, right down, right inverse, down inverse, right down. ఇప్పుడు చూడండి ఈ పైంది ఈ సెట్ చేసేసుకుంటే కదా. చూసారా రూబిక్స్ క్యూబ్ మనకు ఎంత త్వరగా కంప్లీట్ అయిందో. ఇంత చాలా ఈజీగా ఉంటుంది. ఓన్లీ సెవెన్ ఫార్ములాసే. మనం ఒక నాలుగైదు సార్లు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం three by three Rubik's cube మీరు చాలా ఓపిక ఉన్నందుకు చాలా thanks. ఇప్పుడు త్రీ బై త్రీ చూసారు. మీరు నా ఛానల్లోకి వెళ్తే మీకు two by two Rubik's cube ఉంటుంది, మీకు మళ్ళీ four by four Rubik's cube ఉంటుంది, మళ్ళీ five by five Rubik's cube ఉంటుంది. టూ బై టూలో ఓన్లీ టూ ఉంటుంది, దీనికి సెంటర్ ఉండదు. ఈ మళ్ళీ ఫోర్ బై ఫోర్లో కూడా సెంటర్ ఉండదు మళ్ళీ, కానీ ఫైవ్ బై ఫైవ్లో మాత్రం సెంటర్ ఉంటుంది. ఇక్కడ ఫైవ్ ఉంటాయి, one two three four five. ఇక్కడ మాత్రం ఫోర్ ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్. ఇక్కడ టూ ఉంటాయి, వన్ టూ. ఇక్కడ త్రీ ఉంటాయి, వన్ టూ త్రీ. ఇది టూ బై టూ, ఇది త్రీ బై త్రీ, ఇది ఫోర్ బై ఫోర్, ఇది ఫైవ్ బై ఫైవ్. నా ఛానల్లోకి వెళ్తే మీకు మొత్తం ఈ ఫోర్ రూబిక్స్ క్యూబ్స్ ఉంటాయి. ఇంతసేపు విన్నందుకు మీరు thank you very much.